విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి అధికార పార్టీలో చిచ్చురేపిందా? కిమిడి నాగార్జునకు మరోసారి అవకాశం ఇవ్వడం సొంత పార్టీలో కూడా నేతలకు ఇష్టం లేదా? అసలు ఎమ్మెల్యేల అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకోలేదా? అసలు తెరవెనుక జరిగిందేంటి? అటువంటప్పుడు త్రిసభ్య కమిటీని ఎందుకు నియమించినట్టు? పొలిటికల్ వర్గాల్లో ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది. విజయనగరం నూతన టీడీపీ అధ్యక్షుడి నియామకం పట్ల అన్ని నియోజకవర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఒక మనిషికి రెండు పదవులు ఇవ్వడం ఏంటి అనేది ఇప్పుడు టీడీపీ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. ఇటీవల విజయనగరం టీడీపీ అధ్యక్షుడిగా కిమిడి నాగార్జున నియమితులయ్యారు. ఇప్పటికే ఆయన గత 4 సంవత్సరాలుగా అధ్యక్షుడిగా ఉన్నారు. మరోసారి ఆయన నియమితులు కావడంపై రకరకాల అసంతృప్తులు టీడీపీ నుంచి వినిపిస్తున్నాయి. వాస్తవానికి చాలా మంది ఆశావాహులు ఉన్నారు. కానీ వారిని కాదని నాగార్జున నియామకం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అధికార టీడీపీలో విభేదాలు తెరపైకి వస్తున్నాయి. అటువంటప్పుడు త్రిసభ్య కమిటీని నియమించి 4 నెలలుగా జాప్యం చేయడం ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు వారు. 2019 ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు కిమిడి నాగార్జున. ఆయన మాజీ మంత్రి కిమిడి మృణాల్ని కుమారుడు. 2014 ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి గెలిచారు మృణాల్ని. అనూహ్యంగా మంత్రివర్గంలోకి తీసుకున్నారు chandrababu. అయితే విస్తీర్ణలో ఆమె బదులు సమీప బంధువు కళా వెంకట్రావుకు ఛాన్స్ ఇచ్చారు. అయితే 2019 ఎన్నికల్లో మృణాల్ని బదులు ఆమె కుమారుడు నాగార్జునకు అవకాశం కల్పించారు chandrababu. ఆ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ చేతిలో ఓడిపోయేసరికి జిల్లా పార్టీ పగ్గాలు నాగార్జున చేతిలో పెట్టారు. అయితే 4 ఏళ్లకు పైగా ఆ పదవిలో ఉన్న నాగార్జున తర్వాత తప్పుకోవాల్సి వచ్చింది. కానీ చివరి నిమిషంలో 2024 ఎన్నికల్లో నాగార్జున బదులు ఆయన పెదనాన్న కళా వెంకట్రావుకు అవకాశం కల్పించారు chandrababu. అయితే చివరి నిమిషంలో చీపురుపల్లి టీడీపీ అభ్యర్థిని మార్చడాన్ని జీర్ణించుకోలేకపోయారు నాగార్జున. అయితే ఈ ఎన్నికల్లో కళా వెంకట్రావు గెలిచేసరికి నాగార్జునకు డీసీసీబీ చైర్మన్ గా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు అదే నేతకు జిల్లా పార్టీ పగ్గాలు మరోసారి అప్పగించడాన్ని జిల్లాలోని ఎమ్మెల్యేలతో పాటు సీనియర్లు వ్యతిరేకిస్తున్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ విజయనగరం జిల్లాలో ఏకపక్షంగా విజయం సాధించింది. అన్ని నియోజకవర్గాలను కైవసం చేసుకుంది. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కిమిడి నాగార్జునకు డీసీసీబీ అధ్యక్షుడిగా అవకాశం దక్కింది. దీంతో జిల్లా పగ్గాలు ఇతర నేతలు ఆశించారు. కానీ వారు ఎవరికీ అవకాశం దక్కకుండా మరోసారి నాగార్జునకి ఛాన్స్ ఇచ్చారు chandrababu. వాస్తవానికి టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలను నెల్లిమర్ల నియోజకవర్గ నేతలు ఆశించారు. ఎందుకంటే అక్కడ జనసేన ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే గత 5 ఏళ్లుగా టీడీపీ నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్నారు కర్రోతు బంగారాజు. కానీ ఆయనకు మార్ఫెడ్ చైర్మన్ పదవి అప్పగించారు chandrababu. ఒక నామినేటెడ్ పదవిలో ఉన్న నేతకు పార్టీ పగ్గాలు అందించకూడదని తీర్మానించారు. దీంతో ఆ పదవిని ఆశించారు నెల్లిమర్ల నియోజకవర్గానికి చెందిన టీడీపీ నేతల కంది చంద్రశేఖర్, దువ్వాడ రవిశంకర్. కానీ వారిద్దరినీ కాదని మళ్లీ డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జునకు ఆ పదవి కట్టబెట్టడంపై అధికార పార్టీలో అసంతృప్తి ఉంది. ఆ పార్టీలో విభేదాలు కూడా పెరుగుతున్నాయి. కేవలం నారా లోకేష్ పంతంతోనే నాగార్జునకు బాధ్యతలు అప్పగించినట్లు ప్రచారం నడుస్తోంది. అదే జరిగితే వచ్చే ఎన్నికల్లో ఎఫెక్ట్ చూపడం ఖాయం.